తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్య కార్యక్రమం జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి నియోజకవర్గంలో భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు ఈ నెల 1వ తారీఖు నుంచి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. దీనిపై ఇప్పుడు ఇక్కడ కొంచెం ప్రజల అభిప్రాయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఇక్కడ ఈ సన్నబియ్య కార్యక్రమం ఓపెన్ చేశారు కదా, మీ అభిప్రాయం చెప్పండి అన్న.
ఈరోజు ప్రజాపాలన కార్యక్రమంలో మరి వాళ్ళ పుల్లూరామపల్లి గ్రామంలో రేషన్ డీలర్ షాప్ కాడ జరుగుతున్నటువంటి పంపిణీ మరి నియోజకవర్గ శాసనసభ్యులు మరి గౌరవనీయులు పెద్దలు పూజ్యులైనటువంటి గౌరవ శ్రీ గండ్ర సత్యన్న గారి పర్యవేక్షణలో వారి ఆశీస్సులతో ఇవాళ ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమం చాలా మంచిది. మరి ఆ కడుపేద వర్గాలకు సంబంధించినటువంటి అందరికీ కూడా మేలు జరిగే విధంగా మరి ఉన్నటువంటి మునుపున్నటువంటి ప్రభుత్వాలు దొడ్డు బియ్యం ఇచ్చి మరి ఇబ్బంది పెడితే ఒక్కొక్కరు తినలేక అక్కడక్కడ ఇబ్బందులు పడుతూ ఎందుకు ఈ పరిస్థితులు అనే రోజులను గమనించినటువంటి మన ప్రభుత్వం ఈరోజు మన గండ్ర సత్తన్న గారి నాయకత్వంలో మరి సన్నబియ్యం కార్యక్రమం కూడా మరి అంగరంగ వైభవంగా చేపడుతూ మరి మన జిల్లా మొత్తం భూపాలపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమం చాలా అద్భుతంగా అంగరంగ వైభవం జరుగుతుంది.
ఇటు రారి,
ఇలాంటి సన్నబియ్యం కార్యక్రమంలో మరి కడుపేదలైనటువంటి వాళ్ళు అందరూ కూడా ప్రతి ఇంటింటికి మరి సన్నబియ్యం తిని ఎంతో ఎంతో మంచి ఆరోగ్యంగా మరి అభిమానంగా ఉండే విధంగా ఉంటుంది.
ఇటు రారి.
కాబట్టి ప్రజలందరికీ మేలు చేసే విధంగా మన ప్రభుత్వం ఆలోచిస్తున్న తీరు, మరి అదే విధంగా నియోజకవర్గంలో శాసనసభ్యులు కొనసాగుతున్న మా గౌరవ శ్రీ గండ్ర సత్యన్న గారు వారి ఆశీస్సులతో ప్రజలకు మేలు చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టడం అయితే చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. దీనివల్ల ప్రజలకు చాలా ఉపయోగకరం అనే విషయాన్ని మరి నేను తెలియజేస్తున్నాను.
అంటే అభివృద్ధి ఎలా ఉంది భూపాలపల్లి నియోజకవర్గంలో?
భూపాలపల్లి నియోజకవర్గంలో గౌరవనీయులు పెద్దలు మా శాసనసభ్యులు సత్యన్న గారు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. రోడ్లు, కల్వర్టులు, మరి వివిధ రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా అన్ని సంక్షేమ పథకాల్ని ప్రజలకు చేర్చాలనే విషయంలో మరి మా బస్ సౌకర్యం కానీ, ఉచిత బస్ సౌకర్యం కానీ, వివిధ రకాలైనటువంటి అన్ని సంక్షేమ పథకాలు కూడా ఇవాళ ప్రజలకు చేరువలో చేసే విధంగా మన నియోజకవర్గంలో మన గౌరవశ్రీ గండ్ర సత్యన్న మా ఎమ్మెల్యే గారు చాలా ప్రయత్నం చేస్తున్నారు. మరి ప్రజలను ఆలోచిస్తూ ప్రజల కోసమే నిత్యం నిరంతరం 24 గంటలు పయనిస్తూ మరి పొద్దున్నే లేచి మరి సాయంత్రం ఏ టైం అవుతుందో తెలియకుండా ఎంతో అహర్నిశలు శ్రమిస్తూ మరి కంటి మీద కునుకు తీయకుండా కూడా ప్రజాపాలనలో మరి అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, సురక్షితంగా ఉండాలి, ప్రజలందరూ కూడా బాగుండాలని వారి యొక్క మౌలిక సదుపాయాలను కూడా వాళ్ళ సమస్యలను కూడా పరిష్కరించే విధంగా మరి కంకణం కట్టుకొని మన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మన ఎమ్మెల్యేగా అనేకమైనటువంటి సేవలు అందిస్తున్నాడు. కాబట్టి మా తరపున అందరం కూడా మేమందరం కూడా మరి మా పుల్లురాంపల్లి ఈ డీలర్ రేషన్ డీలర్ తరపున కూడా కృతజ్ఞత తెలియజేస్తూ మా అక్కలు మా చెల్లెలు అందరి తరపున మా ఇక్కడ ఉన్నటువంటి మా ప్రజల తరపున కూడా మన గౌరవనీయులు మా సత్యన్న గారు ఈ సన్నబియ్యం కార్యక్రమం చేయడం అయితే సంతోషంగా ఉంది. వివిధ సంక్షేమ పథకాలను కూడా అందరికీ చేరువలో ఉండడం కోసం ప్రయత్నం చేస్తూ మరి ఈ యొక్క సంవత్సరాల కాలంలో కూడా మా అందరికీ అండదండగా ఉంటూ ఎప్పుడు కూడా ఎల్లవేళలా మా అందరికీ ఆశీస్సులు అందిస్తూ ముందుకు తీసుకుపోతున్నందుకు మేము అన్నకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
అంటే భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారిని 108 అంటారు. వాట్ 10 అంటే ఎందుకు అంటారు ఆయన 108 అని?
మరి ఎక్కడైనా సమస్య జరిగితే ఎవరికైనా ఇబ్బంది కలిగితే మరి అన్నా అన్నా అని చెప్పి చిన్న ఫోన్ చేసినా కూడా నడియాము రాత్రి అయినా కూడా పోయి ఆ యొక్క ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళి మరి ఆయన యొక్క పరిస్థితి చూసి, వాళ్ళ సమస్య చూసి, వాళ్ళ జరుగుతున్న విధానాన్ని చూసి, అక్కడ ఉన్నటువంటి డాక్టర్లతో మాట్లాడడం కానీ, అక్కడ ఉన్న పరిస్థితులను చక్కదిద్దడం కానీ, ఆ యొక్క ప్రమాదానికి గురైనటువంటి ప్రతి ఎవరైనా కూడా వాళ్ళందరికీ ఒక కాస్ట్లీ ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి ఆ అన్న కూడా మరి ప్రత్యేకంగా చొరవ తీసుకొని వాళ్ళందరినీ కాపాడడంలోనూ ఏ రాత్రి అయినా అర్ధరాత్రి అయినా కూడా ఆ పేషెంట్ దగ్గరికి పోయి వాళ్ళందరికీ డాక్టర్తో మాట్లాడి మరి వాళ్ళ ప్రాణం కాపాడే విధంగా వైద్యాన్ని అందించే విధంగా అన్ని రకాల ఎక్విప్మెంట్ పెట్టేసి మరి ఎంఆర్ఐ కానీ, సిటీ స్కానింగ్ కానీ, ఎలాంటి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక హాస్పిటల్లో కూడా చాలా మెరుగైన వైద్య సేవలు అందించడం కోసం ఎన్నో ఏర్పాటు చేసి ముందుకు నడిపిస్తున్నందుకు అన్నగారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తా, ఉండు. అవా నీ పేరుందావా?
నా పేరు రాయక్క.
రాజాక రాజావా, మీరు ఇటు ఉండరు. ఎట్లా ఉన్నది ఇప్పుడు భూపాలపల్లి? ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తున్నా అంటే సన్న బియ్యం వస్తుంది, ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తుంది కదా, ఎట్లా ఉన్నది నీకు భూపాలపల్లి ఎమ్మెల్యే సత్యనారాయణ గారు ఎలా ఉన్నారు?
మంచిగానే
అమ్మ మీరు ఇటు రారి, మీరు పోకూరు ఇటు రారి, పద్ధతి కాదు, మీరు ఇటు రారి, మీరు ఇటు రావాలి.
మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నది. సత్యాన మంచిగానే చేస్తాను.
అవ్వ చెప్పు.
సన్న బియ్యం మంచిగానే ఇస్తారు. సత్యాన మంచిగానే ఇస్తాను.
మీరు దగ్గరకు ఉండు, పోకూరు పోతే మీకు బియ్యం కార్డు చేపిస్తావా? మళ్ళీ మీరు పోతే మీకు బియ్యం కార్డు చేపిస్తా.
మంచిగానే ఇస్తాండు అయ్యా.
మంచి. ఇప్పుడు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యన్న గురించి నీ అభిప్రాయం ఏంటి?
మంచిగానే ఇస్తాండు సత్యాన్న.
మంచిదేనా? అవ భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యన్న అంటే మీకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత బస్సు సౌకర్యము ఇంకా అనేకం ఉన్నాయి, కరెంటు బిల్లు తగ్గించడం కానీ, మీది గ్యాస్ తగ్గించడం కానీ, ఇప్పుడు సన్న బియ్యం ఇవ్వడం కానీ, అంటే ఇట్లా అంటే ఇలా ఏ ప్రభుత్వం అయినా చేసిందా?
చేసింది అంత చేసింది కానీ నాకు పింఛన్ వస్తలేదు సారు, ఏది లేదు. బియ్యం ఇస్తాండు.
మీరు పోకురి నవ్వకురి జరా చెప్పని, బాగా చెప్పని.
ఇక మాకు
చెప్పాలే.
5,000 తీసుకున్నాడు బద్ది సమ్మయ్య గారు. ఇక లేదు అగలేదు. ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతుంది, ఒక్క రూపాయి అచ్చులు లేదు. చెప్పు
పింఛన్ ఇప్పిస్తా అని ఎవరు తీసుకున్నారు?
బద్ది సమ్మయ్య గారు.
సరే, ఇప్పుడు బస్సు ప్రయాణం చేస్తాను.
నేను ఎప్పుడు పోతలేను సార్.
ఇప్పుడు అంటే గ్యాస్ సబ్సిడీ, కరెంటు బిల్ తగ్గు జరుగుతుంది కదా.
సార్
సరే, ఇవన్నీ కానీ భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యన్న ఎలాంటి వాడు, మీరు ఏమనుకుంటారు?
మంచిగా అనుకుంటాను అంతే సార్.
ఓకే. అవా నీ పేరేంటి పెద్దవా? అవా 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 నీ పేరేందవా?
అక్కడ
గాసులు మంచిగానే
అక్కడ
నీ పేరు నీకు తెలియదా? బాబా నీ పేరు పెట్టిందా మీ అవ్వ?
నడుస్తాయి, వెనకడ కంచి అన్ని మంచిగానే నడుస్తాయి.
మీ అవ్వ నీకు పేరు పెట్టలేదా?
నడవండి ఏంటి అయ్యా?
మీ అవ్వ నీకు పేరు పెట్టిందా? ఆగు ఆగు, వీళ్ళ అవ్వ నాయన పేరు పెట్టినట్ట మాట్లాడుతుంది.
అయ్యా మిరపకాయలకై ధర లేదు బాధ్యత.
ఆగు, వీళ్ళ అవ్వ అయ్య పేరు పెట్టినట్టు. నీ పేరేందవ్వా? ఇక్కడ అనసూర్య అక్క గారు ఉన్నారు మాట్లాడడానికి. భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గెలిచి 16 నెలలు అవుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆయన భారీ మెజార్టీతో గెలిపేయడం కూడా జరిగింది. ఎట్లా ఉంది సత్యనారాయణ గారి గురించి నీ అభిప్రాయం చెప్పావా?
సత్తన్న గురించి మంచిగానే ఉన్నది ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు మంచిగానే ఉన్నది కానీ బస్సు ఫ్రీ అంటే లేనోళ్ళకు బస్సు, అది ఉన్నోళ్ళకు బస్సు ఫ్రీ పెట్టిండు.
ఎట్లా నడవనిద్దాం. ఆయన వచ్చేదాకా నడవనిద్దాం.
ఇప్పుడు మా లేనోళ్ళకు బస్సు ఫ్రీ, మేము ఏడికి పోదు ఉంటే ఇదే కూలి పని చేసుకున్నాడు, లేకుంటే ఇంట్లోనే బతుకుడు.
అంటే ఆ పథకం మంచిదేనా?
ఆ బతుకమ్మ మంచిదంటే ఉన్నోళ్ళకు మంచిది, మాకు లేనోళ్ళకి ఏం మంచిది?
కాదు, నౌకరుదారులు ఎక్కితే మంచిది.
అట్లా బస్సు ఎక్కితే ఆడోళ్ళకైతే ఎట్లా ఉంది?
ఆడోళ్ళకు మంచిదంటే తన్నుకుంటారు. అది ఫ్రీ పెట్టే బదులు ఈ
ఎల్లిపాయలు వస్తాను.
ఇప్పుడు బియ్యం ఇస్తాను కదా ఇప్పుడు సత్యనాథ్ ఆధ్వర్యంలో, ఇది మంచిదా చెడా?
లేనోళ్ళకు
బియ్యం ఎట్లా? సన్న బియ్యం.
మంచిదే, మంచిదే.
మంచిదే.
మరి ఇంతమందికి బియ్యం దొడ్డు బియ్యం ఏం చేసేది?
దొడ్డు బియ్యం తిన్నాం, తినే కాడికి తిన్నాం, అమ్ముకునే కాడికి అమ్ముకున్నాం, అలా సన్న బియ్యం కలిపి పెట్టుకున్నాం.
పెట్టుకున్నాం. అంటే ఇప్పుడైతే సన్న బియ్యం ఇస్తున్నది. ఇప్పుడు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి ఎట్లా ఉందావా?
మంచిగా
ఇట్లా మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నది.
మంచిగా చేస్తుండా? నువ్వు అంటున్నావా అందరు అనుకుంటారా?
కరెంటు ఫ్రీ ఉన్నది, గ్యాసు ఫ్రీ ఉన్నది. కానీ మేము లేని వాళ్ళకు బస్సు ఎందుకు పెట్టినట్టు? అదే మా లేని వాళ్ళకు అది 1000 రూపాయలు 500 అట్లా నెలకి ఇచ్చినా మంచిగుండు. ఇది పోయినోడు పోతాండు బస్సుకు, పోయినోడు పోతాండు బస్సుకు, మేము పోతలేము.
రాని మీరు మాట్లాడరు.
అదే మనిషికి 500 ఇచ్చిన అయిపో.
సరే, ఇప్పుడు ఇవాళ ఎమ్మెల్యే గారు వస్తారు సన్న బియ్యం పంపిణీ గురించి, ఆయనకు మీరు స్వాగతం చెప్తున్నారు. ఆగు ఆగు. ఇప్పుడు సన్న బియ్యం పంచడానికి వస్తున్నారు.
మాకు దొర వచ్చిన కానుండి మంచిగానే ఉన్నది, మాకు దొర వచ్చిన కానుండి మంచిగానే ఉన్నది. కానీ మాకు ఇంత డబల్ బెడ్రూమ్లు, మాకు లేని వాళ్ళకు డబల్ బెడ్రూమ్ ఇవ్వాలి.
మిరపకాయలకైతే ధర ఎక్కియాలి దొర. ఇంత రానయ్యా, మేము అనేది అది
లేని వాళ్ళకు కూలి పని చేసుకొని బతుకుతాం.
లేని వాళ్ళకి పైసలు వేయద్దా సార్?
ఆసామి ఇంత నష్టానికి
మరి
ఉన్నోళ్ళకు డబుల్
వచ్చింది.
అంతే పైసలు
బెడ్రూమ్, లేని వాళ్ళకు
లేని వాళ్ళు ఉన్నోళ్ళు తెచ్చుకుంటలేరా?
వేయాలి ఏమన్నా.
ఆసామి నష్టానికి వచ్చింది మిరపకాయలు.
డబల్ బెడ్రూమ్ ఉన్నోళ్ళే ఉంటారు. మాకు
ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ గంగలు కలిసిపోయినాయి.
ఆ ఇందిరమ్మ ఇల్లుకి ఎంత వచ్చినాయి సార్? 1600 16,000 వచ్చినాయి. ఆ 16,000 ఇల్లు అయిపోయిందా?
12 అయినాయి.
ఇది అయిపోయినాక మళ్ళీ మీ దగ్గరకు వస్తా పారి.
ఇప్పుడు.